Cola చేసే అల్లరి పనులకి చిన్నప్పుడు ఏమనేవాడిని కాదు, ఎందుకంటే అంత క్యూట్ ఉండేది. వాటర్ ఫౌంటైన్ పెడితే చుక్కలు చూపించేది ఎవరికి, నాకు కాదు, వాటర్ ఫౌంటైన్కి ఇంకా దాని పక్కన ఉన్న వేరే డాగ్స్కి. మొత్తం జూమీస్ వచ్చి పరిగెత్తేది, అందరిని కదిలిచ్చేది, మళ్ళీ నా చేత పెట్టింగ్ చేసుకునేది. నాలనైతే ఎగ్గిరెగ్గిరిది అనేది టార్జాన్ కొట్టినట్టు, అస్సలు అలసిపోయేది కాదు. ఇంకో పక్క ఇదేమో నంగనా చేసాలేస్తా ఉండేది. వాటర్ అంటే ఇష్టమే కానీ లోపలికి రాదు. నేను అడిగి బతిమలాడి లోపల తీసుకురావాలి. లోపలికి వచ్చిన తర్వాత కూడా ఎట్లా ఎంటర్టైన్ చేయాలి, అక్కడ ట్రీట్స్ పెడితే దాన్ని తింటా తింటా టైం పాస్ చేస్తుంది. ట్రీట్స్ అంటే ఇంకా నా బుజ్జి కింగ్ కాంగ్ ఎందుకు అవుతుంది, దానికి ప్రపంచంలో అన్ని ఇష్టమే, అన్నిటికంటే ఫుడ్ ఇంకా ఇష్టం, అంతకంటే ఎక్కువ నాకు బండదాంతో స్పెండ్ చేయడం ఇష్టం. అందుకే దాంతోపాటు నేను కూడా ఫౌంటైన్లో కూర్చునేవాడిని. మంచి సమ్మర్లో వాటర్ గేమ్స్ అన్ని అయిపోయినాక స్లో ఫీడర్ బౌల్లో ఇట్లా ఫుడ్ ఇచ్చేవాడిని, ఒకేసారి మింగకుండా చిన్న చిన్నగా తింటదని చెప్పి. రూమ్లోకి వచ్చి నేను ఫుడ్ తినాలిగా, తింటంటే క్యూట్ డ్రామాస్ అన్ని వేసేది, ఎక్కడ దానికి ఫుడ్ ఇచ్చేస్తానేమో అని. అంత క్యూట్గా తలకాయ తిప్పుతుంటే ఇయ్యకుండా ఎందుకుంటాం, ఇయ్యలేదు అనుకోండి బయటికి వచ్చి ఫ్రస్ట్రేషన్తో ఇలా పైపు కొరుకుతా కూర్చునేది. బహుశా ల్యాబ్రడార్స్ అన్ని ఇంతేనేమో. టీతింగ్ కోసం నేను సపరేట్ టాయ్స్ తీసుకొస్తే అవి అక్కర్లేదు, బయట ఉన్నాయే కొరికేది. సాయంత్రం పార్క్కి తీసుకెళ్ళి ఇట్లా ఇద్దరం ఎంజాయ్ చేసేవాళ్ళం హ్యాపీగా. పప్పాతో కోలా పాపకి ఫేవరెట్ టైం ఇట్లా.